చినకాకాని సిపిఐ కార్యాలయం వద్ద సిపిఐ ఆధ్వర్యాన మేడే కార్యక్రమాలు నిర్వహించారు. ఈ వేడుకలలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, నాయకులు యార్లగడ్డ వెంకటేశ్వరరావు, జాలాది జాన్బాబు, శంకర్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కార్మికులు 8 రోజుల పనిదినం కోసం పోరాటం చేస్తే చనిపోయిన విధానం, ఆ రక్తంతో ఎర్రజెండా చివరికి 1809లో మేడేని ఆ రోజు కార్మిక దినోత్సవంగా ప్రకటిస్తూ ఆ రోజు కార్మికులందరూ కూడా ఐక్యత, ప్రపంచ కార్మికులారా ఐక్యం కండి, పోరాడితే బానిస సంఖ్యలు తప్పుతా అనే యొక్క కార్ల్ మార్క్స్ యొక్క నినాదంతో ఇప్పుడు ఈ యొక్క కార్మికులందరూ కూడా పోరాటం చేస్తూ వాళ్ళ సమస్యల పైన ఎన్నో పోరాటం చేస్తుంది. అట్లాగే 1920లో భారతదేశంలో కూడా కార్మిక సంఘం ఏర్పడి ఆ సంఘం ఇప్పటి వరకు కూడా ఎన్నో పోరాటం చేసి ఎన్నో చట్టాలని 44 కార్మిక చట్టాలను చేస్తే ఇప్పుడు వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం గత 11 సంవత్సరాలుగా 4 కోళ్లు చేసి కార్మికుల యొక్క శ్రమ దోపిడీ చేసే విధంగా ఈరోజు చూస్తున్న పనులు మళ్ళా కార్మిక దోపిడీగా, శ్రమ దోపిడీ చేసే విధంగా, కార్మిక హక్కులు లేని విధంగా ఈరోజు చట్టాలు తీసుకొచ్చి దోపిడీ చేస్తున్నారు. మనం పని దినాలు 8 దినాలను ఈరోజు ప్రభుత్వం అనుసరిస్తే ప్రైవేటీకరణ పేరుతో ఈ ప్రభుత్వం వచ్చినాక ఎన్డీఏ ప్రభుత్వం ఎక్కడ కూడా ఒక్క గవర్నమెంట్ సంస్థ అమలుపరచకుండా అన్ని ప్రైవేటీకరణ చేస్తూ ప్రైవేటీకరణతో పనుల్ని 18 గంటలు, 20 గంటలు, 12 గంటలు చేసే విధంగా శ్రమ దోపిడీ చేస్తూ బానిసలుగా మళ్ళా తీసే విధంగా ఈ ప్రభుత్వ విధానాలు అవలంబిస్తున్నాయి. కార్మిక హక్కుల కోసం మన యొక్క అన్ని ప్రజా సంఘాలు, రైతు సంఘాలు, ట్రేడ్ యూనియన్స్ అందరూ కూడా ఈ నెల 20 తారీఖున సార్వత్రిక సమ్మె చేస్తుంది. ప్రతి ఒక్క కార్మిక సంఘం, అదేవిధంగా ప్రతి ఒక్క ఎంప్లాయీస్ ఈ యొక్క సార్వత్రిక సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని కోరుతూ, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు శ్రమ దోపిడీ, కార్మికుల యొక్క శ్రమ దోపిడీ కానీ, సామాన్య ప్రజల యొక్క ఈరోజు పెట్రోల్ డీజిల్ రేట్లు, నిత్యావసర రేట్లు పెంచి ఆ వచ్చేటువంటి ఈ యొక్క పన్నుల రూపంలో జిఎస్టీ రూపంలో వచ్చేటువంటి ఈ వస్తువులను దోపిడీ చేస్తూ కార్పొరేట్ సంస్థలకి కట్టబెడుతుంది. దానిలో భాగంగానే ఈ 11 సంవత్సరాల కాలంలో ఆదాని 600 ప్లేస్లో ఉన్నటువంటి ఆదాని ఈరోజు 6వ ప్లేస్కి వచ్చాయంటే మన శ్రమ దోపిడీ మొత్తాన్ని ఆర్థికంగా ఉన్నటువంటి అన్ని వాళ్ళ యొక్క కబంధ హస్తాలకి ఒక్క నలుగురికే ఒక చేరే విధంగా ఈ యొక్క ఆర్థిక సంస్కరణలు జరుగుతున్నాయి ఈ దేశంలో. అందుకోసం ఈ యొక్క ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా మన పోరాడాల్సి వస్తుంది. ఏదైనా ఉందంటే వామపక్షాలు ఈ దేశంలో ఈ నరేంద్ర మోడీ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలుగా, రైతుల వ్యతిరేకంగా ఈరోజు రైతు చట్టాలు 3 కోళ్ళు చేస్తే వాటిని ఆ రోజు ఉపసంహరించుకొని క్షమాపణ చెప్పి మళ్ళీ ఇప్పటికి కూడా అమలు చేయనటువంటి విధానాలు చూస్తున్నాం. ఆ విధంగా ఈ యొక్క నరేంద్ర మోడీ యొక్క విధానాలకు వ్యతిరేకంగా భవిష్యత్తులో వామపక్ష పిలుపులో అందరూ భాగస్వాములు అవ్వాలని, ఈ యొక్క ప్రభుత్వం యొక్క విధానాలని తిప్పికొట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేడే విధంగా మార్క్స్ యొక్క సిద్ధాంతం, కార్ల్ మార్క్స్, ఎంగిల్స్ ఇటువంటి వాళ్ళ యొక్క కార్మిక హక్కుల కోసం నిరంతరం భారత కమ్యూనిస్ట్ పార్టీ నుండి పోరాడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి చినకాకాని గ్రామ శాఖకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మేడే సందర్భంగా 139వ మేడే సందర్భంగా గ్రామం మొత్తం కూడా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పతాకాలను ఆవిష్కరించుకుంటూ ఎంతో ఉత్సాహవంతమైన వాతావరణంలో ఈ బైక్ ర్యాలీ ప్రదర్శన జరుగుతూ ఉంది. ఈరోజు ఇప్పుడు ఈ యార్లగడ్డ సుబ్బారావు గారి కాలనీలో పతాకావిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామంలో ఉన్నటువంటి పార్టీ సభ్యులు, సానుభూతి పరులు, ప్రజలందరూ కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా mangalagiri నియోజకవర్గం నుంచి సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య గారు, సిపిఐ మండల కార్యదర్శి జాన్బాబు గారు కూడా వచ్చి పాల్గొన్నారు. ఈరోజు ఈ మేడే విశిష్టత మనందరికీ తెలిసిందే. 1886 సంవత్సరంలో అమెరికా దేశంలో ఉన్నటువంటి చికాగో నగరంలో ఆ రోజు ఉన్నటువంటి నిర్బంధ పని విధానానికి వ్యతిరేకంగా, బానిస పని విధానానికి వ్యతిరేకంగా రోజుకి 18 గంటలు పని చేపించుకుంటున్నటువంటి నిర్బంధమైన రోజుల్లో కార్మికులు అందరూ కూడా తిరుగుబాటు చేసి, సమ్మె చేసి మాకు రోజుకి 8 గంటల పని దినం కావాలని చెప్పేసి పోరాటం చేసినటువంటి సందర్భంలో ఆనాటి ప్రభుత్వం ఆ సమ్మె చేస్తున్నటువంటి కార్మికుల మీద కాల్పులు జరిపితే అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా వారి రక్తం ఏరులై పారింది. ఆ రక్తం ఏరుల్లో నుంచి ఒక కార్మికుడు తన తెల్లని సొక్కాని ఆ రక్తంలో ముంచి మా పోరాటానికి అండగా ఉండే ఈ ఎర్ర జెండానే మా జెండా అని చెప్పేసి సాటి చెప్పినటువంటి సంఘటన ఆనాటిది. అలాగే ఈ 139 సంవత్సరాల్లో ఈ కార్మిక సంఘాలన్నీ కూడా ఎన్నో పోరాటాలు చేసి ప్రభుత్వాలను మెడలు వంచి అనేక చట్టాలని, కార్మిక అనుకూలమైనటువంటి చట్టాలని తయారు చేపించినటువంటి సందర్భం మనందరికీ తెలుసు. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక ఈ చట్టాలన్నింటినీ కూడా తుంగలో దొక్కి వాటిని అన్నింటినీ రద్దు చేసి యాజమాన్యాలకి అనుకూలమైనటువంటి 4 కోడ్లు తీసుకొచ్చి కార్మికుల్ని మళ్ళీ తిరోగమనంలోకి తీసుకెళ్తున్నటువంటి సందర్భంలో ఈరోజు ఈ దాన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా కూడా కార్మిక సంఘాలన్నీ కూడా పోరాటాలు చేస్తూ ఉన్నాయి. దానిలో భాగంగానే ఈ నెల 20వ తేదీన సార్వత్రిక సమ్మె కూడా జరుగుతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఈ మేడే జరుపుకోవటం చాలా గొప్ప విషయం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇప్పుడు మన నియోజకవర్గ
ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా చినకాకాని గ్రామ శాఖ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్మికులు, పార్టీ సభ్యులు, సానుభూతి పరులు పార్టీ పతాకాలని ఆవిష్కరించుకుంటూ యార్లగడ్డ సుబ్బారావు గారు కాలనీలో రావటం జరిగింది. ఎర్రజెండా నాయకత్వంలో ఈ గ్రామంలో కనీ విని ఎరిగినటువంటి రీతిలో అభివృద్ధి చేసుకోవడానికి ఎర్రజెండా నాయకత్వం అమరులైన యార్లగడ్డ సుబ్బారావు గారు, అలాగే ఇక్కడ గ్రామ సర్పంచులు మరి చాలామంది కూడా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నాయకత్వంలో ఉండి పనిచేయటం జరిగింది. ఆనాడు మరి పెద్దలు ఇచ్చిన స్ఫూర్తి 8 గంటల పని దినాల కోసం వీరోచితంగా పోరాటం చేసి అసులు భరించిన అమరులకి నివాళులు అర్పిస్తూ మరి ఆ ఎర్ర జెండాను పట్టుకొని ఈ గ్రామంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండి పనిచేస్తున్న కామ్రేడ్స్ అందరికి కూడా విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈనాడు రాజధానిలో నిన్న వచ్చిన నరేంద్ర మోడీ గారు మరి పెద్ద ఎత్తున నిధులు ఇస్తాడని చెప్పి ప్రజలంతా ఎదురు చూశారు. కానీ ఆయన వచ్చి నాయకులను పొగిడి వెళ్ళటం తప్ప ఇక్కడ ఏమి నిధులు ఇవ్వటం కానీ, ప్రత్యేక హోదా ఇవ్వటం కానీ ఏమీ లేకుండా అది కాలక్షేపం మీటింగ్ లాగా కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగం చేసి మరి రాజధానిలో మీటింగ్ చేయటం జరిగింది. ఏది ఏమైనా ప్రజలకు న్యాయం జరగాలంటే ఒక్క ఎర్ర జెండా ద్వారాగానే ప్రజలకు న్యాయం జరుగుద్దని ఆ ప్రజా పోరాటాల వైపు ప్రజలందరూ కూడా సమీకృతమయ్యి మన సమస్యలు, పేదల సమస్యలు పరిష్కార దిశగా మరి మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పార్టీ ఇచ్చిన పిలుపుల్లో మీరందరూ మరి పాల్గొని ఈ కార్యక్రమాలని జయప్రదం చేయటం ద్వారాగా, ప్రజల సమస్యలు పరిష్కారం చేయటం ద్వారాగా మన అమరులకి ఘనమైన నివాళి అర్పించినట్టు అవుతుంది.